తాతకు తగ్గ తనయుడిగా బద్వేలు ప్రాంత ప్రయోజనాలను కాపాడుతానని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితీష్ రెడ్డి అన్నారు. బిజివేముల వీరారెడ్డి వర్ధంతి సభను ఆయన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రితీష్ రెడ్డి మాట్లాడుతూ బద్వేలు కోసం తాత వీరారెడ్డి అహర్నిశలు కృషి చేశారని, తాత బాటలోనే తాను నడుస్తానని, బద్వేలు ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు.
బద్వేల్ మున్సిపాలిటీలో అయితే కరెంటు మీటర్లకి ఎన్ఓసికి ఇచ్చే పరిస్థితి లేదు, డ్రైనేజీలు లేవు. ఈ కాంట్రాక్టరు వేసుకొని పరారైపోయినాడు వర్కులు చేయకుండా. కాశీనాయనలో లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ లేదు. రోజు ఎలక్షన్కి ముందు నేను ఈ ఊరు తిరగను అనేసి ఈ ఎమ్మెల్సీ చెప్తాడు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. అసైన్మెంట్ లేదు. ముంపు వాసులకి బాధ్యులకి ఈ రోజు వరకు నష్టపరిహారం లేదు. అందుకే జాబ్ రిక్రూట్మెంట్ లేదని యువకులు చెప్పారు. డిఎస్సి రిక్రూట్మెంట్ లేదు. తెలుగుగంగా నుంచి ఆఖరికి మనందరూ గమనించాలి, ఈ రైతులందరూ. ఇక్కడ ఈరోజు మూడు టీఎంసీ ఉంటే మనకి ఎనభై మూడు ట్యాంకులు ఉంటే ఈరోజు ఆ మూడు టీఎంసీ కూడా కడప తర్ కడప స్టీల్ ప్లాంట్కి థర్మల్కి తీసుకెళ్ళిపోతాడంట. మనం ఇక్కడ దిగువ ప్రాంతం వాళ్ళు, మెట్ట ప్రాంతం వాళ్ళు రేపు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి మీ అందరికీ చెప్తున్నాను. ఈ ఈ నాయకులకి బుద్ధి చెప్పాలి, దద్దమ్మలందరికీ మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మీకు చెప్తున్నాను, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. వంద రోజుల్లో నేను చెప్పాను, మీ అందరికి హామీ ఇచ్చాను, ప్రజా తీర్పు మీ అందరి ముందుకు వస్తాను. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ తెలుగుగంగా నీళ్లు ప్రతి చెరువు నింపుతాం, మా బాధ్యతగా తీసుకుంటానని చెప్తున్నాను. ఈ పోరుమామిళ్ల బోయికోడ్రు మండలం అన్ని మండలాల్లో జరిగిన భూ కబ్జాకి ఒక సర్వే చేసి రీసర్వే చేసి అర్హులందరికీ పేదవాళ్ళకి భూమి ఇచ్చే బాధ్యత మాది అని మీ అందరికీ చెప్తున్నాను సభాముఖంగా. ఈరోజు బీకోడ్రులో ఎల్ఎస్పి డ్యాము కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. ఆ ఎల్ఎస్పి డ్యామ్ డ్యామ్ కంప్లీట్ చేసే బాధ్యత మాది. అట్లూరు మండలం తీసుకుంటే ముంపు వాసులకి తెలుగుగంగా ప్రాజెక్టు, ఆ పెన్నా నీళ్లు ప్రాజెక్టు ఫ్లోరైడ్ సమస్యలో మూడు మండలాలు ఇబ్బంది పడుతుంటే తాగునీరు కోసం కూడా ఇబ్బంది పడుతున్నాం మనం. రైతన్నలు తాగునీరు, సాగునీరు, ఈరోజు నిరుద్యోగ సోదరులు ఇంత ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం మనకు అవసరమా? మీకు ఒకటి అడుగుతున్నా సభాముఖంగా, మీ అభిమానం మమ్మల్ని నడిపిస్తుంది, మీ అభిమానమే మమ్మల్ని నడిపిస్తుంది. మీరే మా బలం, మీరే మా బాధ్యత. మీరు వేరు మేము వేరు కాదు, మనందరం ఒకటే. సమిష్టిగా కష్టపడాలా. అందరం గుర్తుపెట్టుకోండి, ఇన్ని కష్టాలు ఈరోజు ఈ అక్క చెల్లెలు నాకు ఆర్తిచ్చారు, బొట్టు పెట్టారు, అవ్వాతాతలందరూ నన్ను ఒక బిడ్డగా ఆదరించినారు. వీళ్ళందరి మేలు గుర్తుపెట్టుకోవాలా, వీళ్ళకు రుణపడి ఉండాలంటే మమ్మల్ని ఆశీర్వదించండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. యువగళం పాదయాత్ర ఆ రోజు మన నాయకుడు ఎక్కడ పాదయాత్ర ఉన్నా హామీ ఇచ్చాడో లేదో కానీ మన బద్వేల్లో పరిశ్రమ తీసుకొని రావాలా, ఈ పోరుమామిళ్ల మండలంకి ఒక పరిశ్రమ, కాశీనాయనకి మనము హార్టికల్చర్ హబ్ హబ్ ఏర్పాటు చేయాలా. ఆ తర్వాత సాగు త్రాగు, ఈ ఇక్కడ ఉన్న సాగు త్రాగు పరిశ్రమలు లేదంటే ఇక్కడ ఉన్న వాటి సాగు త్రాగు ప్రాజెక్టులన్నీ యుద్ధపూర్వంగా పూర్తి చేస్తానని ఆ రోజు సభాముఖంగా హామీ ఇచ్చిన లోకేష్ అన్నను గుర్తు తెచ్చుకోండి మీ అందరూ. నేను మిమ్మల్ని మీ అందరికి ఒక పిలుపు ఇస్తున్నాను. ఈరోజు వర్ధంతి సందర్భంగా ఒక్కటే అంటున్నా, నేను పోరాటానికి సిద్ధం, మీరు సిద్ధమా? మీరందరు ఎవరి వైపు? ఎవరి వైపు? అందుకే చివరిగా పెద్ద ఆయన కళ ఒకటి ఉంది, బద్వేల్ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాల, ఎవరు నిరుద్యోగం మిగలకూడదు. ఈ రెండు కళలు మనం తీర్చాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు మారాయి, ప్రజలు మారారు. నేను ఒక్కటి చెప్తున్నా, ఈరోజు యువకులందరికీ పిలుపునిస్తున్నా, రేపు స్థానిక సంస్థల్లో యాభై శాతం యువకులకే మనమందరం మనం బద్వేలు తిరగరాసుకుందాం. అందుకే మీకు లాస్ట్కి ఒక్క మాట, తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన పథకాలు ఉన్నాయి, గ్యారంటీలు. తెలుగుదేశం ప్రభుత్వం అంటే టీడీపీ అంటే గ్యారంటీ, ఈ వైసీపీ అంటే ఎక్స్పైరీ. మీ ఇంటికి గ్యారంటీ తెచ్చుకుంటారా ఎక్స్పైరీ తెచ్చుకుంటారా మీరే నిర్ణయించుకోండి. అందుకే గ్యారంటీ కావాలా ఎక్స్పైరీ కావాలా? అందుకు మీ అందరికీ చెప్తున్నా, మీకు ఇన్ని ఇన్నేళ్ళగా బద్వేల్నే బిజివేముల వీరారెడ్డి గారు ఆయన పేరుగా మార్చుకున్నారు. ఈ కుటుంబం మీ అందరికీ ఒక సాయం కోరుతుంది. ఈరోజు ఈ కుటుంబం ముందుకొచ్చింది, మీకోసం ప్రజల కష్టాలు తెలుసుకుంటుంది, వాళ్ళ నష్టాలు తెలుసుకుంటుంది, మీకోసం పోరాడుతుంది. అందుకే మేము ఈరోజు ఒక సాయం అడుగుతున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెట్టిన అభ్యర్థి బొజ్జా రోసన్న గారు ఉన్నారు. సభాముఖంగా ఒకటే అడుగుతున్నా నేను, మీరందరూ రోసన్న గారిని ఆశీర్వదించండి, గెలిపించండి. మన ప్రా మన ప్రాంత ఆత్మగౌరవం నిలబెట్టుకుందాం, చరిత్ర తిరగరాద్దాం, పెద్ద ఆయనకి రుణపడి ఉందాం మనందరం. అందుకే ఒకటే చెప్తున్నా, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై జనసేన. సైకిల్ గుర్తుకే మన ఓటు. జై అన్నదాత, జై హింద్.